హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము శనగ లడ్డులు, నువ్వులు శనగ లడ్డులు, ఇగో రవ్వ లడ్డులు ఇవి చూసారా. ఇక మీకు ఈ చూపిద్దాం అనుకున్నా కానీ టైం లేదు, ప్లీజ్ ఏమనుకోకండి. ఇది చేసేసి ఆర్డర్ పంపించేయాలి, అందుకే మీకు మొత్తం చూపించలేకపోయినా, సారీ. మరి ఇంకోసారి ఏదన్నా ఆర్డర్ వచ్చినప్పుడు అప్పుడు చూపిస్తా. అది వీడియో ఫుల్ వీడియో పెడదామని చూస్తున్నా. పద్మ, మా పద్మ ఉంది కదా, నాకు ఈ ఇంట్రెస్ట్ లేదు కూడా, రాదు కూడా అంతగా. ఈ అమ్మాయికి రవ్వ లడ్లు, పల్లీలు పట్టి, ఇది అక్కడ వాళ్ళు కదా, రాయలసీమ వాళ్ళు కదా, బాగానే వచ్చినాయి. నేను ఇంట్లో ఎట్లా చేసుకున్నామో అట్లనే చేసుకున్నాం మేము. ఇక వాళ్ళకి ఇగో
దీంట్లో పెడతాము.
పెట్టేసి ఇగో చూడండి. ఇంకా నేను అవనే అవ్వలేదు, ఇది తీసేసాము, నువ్వు చేసి, ఎందుకంటే అది కొంచెం ఏందో అది. అది కాజు పెట్టమ్మా, కాజు పెట్టలేదు కదా, పెట్టేసి కాజు పెట్టి. ఎందుకంటే యూఎస్ఏ నుంచి ఆర్డర్ చెప్పాను కదా మొన్న వచ్చిందని, అయ్యగారు రేపు పంపించేయాలి మార్నింగ్ మార్నింగ్. అందుకోసమే మేము షూట్ చేస్తలేదు. నాకు షూటింగ్ చేస్తే టైం అంతా వేస్ట్ అయిపోయి కుదరతలేదు నాకు, చూశారా, అందుకోసమే నేను చేయలేకపోతున్నా. అమ్మయ్యా, ఇది ఏమవుతుందో ఏమో. ఇది లడ్డు ఇది ఏమంటారు, కాజు గుచ్చేసరికి లడ్డు. చూసారా ఎంత బాగా వచ్చిందో అసలు, గుమ్మగుమ్మలాడుతుంది మా ఇల్లంతా ఇవాళ నెయ్యి వాసన అసలు మామూలు లేదు. నెయ్యి ఇది
సైజ్ అంతే,
సైజు చిన్న సైజు అంటే వాళ్ళకి తగిన సైజు, వాళ్ళు అడిగారు ఏం అడిగారో అదే సైజు. మొత్తానికి లడ్డూలు అయితే చేసిన ఇక వాళ్ళకి చూసారా అది కథ. చూసుకోమ్మా.
బాగా.
ఫ్రెండ్స్, మరి ఈరోజు మేము ఇగో నువ్వులు శనగ లడ్డూలు చేసాము మేము. మరి ఈరోజు అమెరికా ఆర్డర్ మేరకు చేసాము. ఇగో రవ్వ లడ్డూలు. ఎందుకు అని అంటే మీకు వీడియో చూపించలేకపోయాను నేను, మా తొందర తొందరగా ఉండే, ప్యాకింగ్ కూడా ఉండే, రేపు పంపించేయాలి. 5-6 రకాలు ఉన్నాయి కదా ప్యాకింగ్ కూడా, అందుకే మేము చెప్పలేకపోయినాం. మీకు వీడియో పాకం పెట్టేటప్పుడు ఇవి వేపేటప్పుడు అన్ని చూపించలేకపోయాను. ఇంకోసారి ఎప్పుడైనా లీన్గా ఉన్నప్పుడు మంచిగా చేసేటప్పుడు మంచిగా చూపిస్తాను, ఓకేనా. ఇది చూడండి, అమెరికాకి పంపిస్తున్నా పార్సల్. ఎలా ఉన్నాయి లడ్డులు చూడండి, శనగ లడ్డు.
నాకైతే తినాలనిపిస్తుంది కానీ వద్దబ్బా, ఎందుకంటే ఎక్కువ తినేస్తే లేనిపోయింది. ఇది నువ్వుల లడ్డు, ఇదేమో రవ్వ లడ్డు. చూడండి, నేతితో, ప్యూర్ నేతితో చేసాము. మీరు రాండి, ఆర్డర్ ఇచ్చుకోండి, మీరు కూడా తినండి. నేనైతే తిన్నాను, ఎక్కువ తింటే మళ్ళీ ఏమైనా అవుతుందని భయము. పద్మ, ఎలా ఉన్నాయి?
Super madam.
తిన్నావు కదా, టేస్ట్గా ఉన్నాయా?
తిన్నా, బాగున్నాయి.
చాలా బాగున్నాయి కదా.
నెయ్యితోటి.
ఇక ఈమెది కూడా, ఈమెదే ప్రోత్సాహం నాకు. రవ్వ లడ్డులు ఇవన్నీ ఇది వచ్చు, చిక్కీ వచ్చు నాకు. ఇది లడ్డూలు చుడతాం రాదు, కానీ లడ్డూలు చుడతాంలో ఎక్స్పర్ట్. నాకు కూడా నేర్పించేసింది. నేను కూడా టపా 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 చుట్టేసిన. రాండి, మీరు ఆర్డర్ ఇచ్చుకోవాలనుకున్న వాళ్ళు ఇచ్చుకోండి. Shree Lavanya Pickle channel support చేయండి ప్లీజ్ గైస్. నేను ఎందుకు స్టార్ట్ చేసినో మీకు తెలుసు. మరి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you, God bless you guys. Okay, love you.